హాయ్ అండి, చాలా సింపుల్గా ఎక్కడ ఇబ్బంది పడకుండా నేను సింపుల్ మెథడ్లో blouse cutting చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకండి. చిన్న సైజు బ్లౌజ్ అయితే ఎనభై సెంటీమీటర్లు తీసుకోండి. అదే పెద్ద సైజు బ్లౌజ్ అయితే మాత్రం వన్ మీటర్ ఖచ్చితంగా ఉండాలి. సో ఇప్పుడు నేను లైనింగ్ని వన్ మీటర్ తీసుకున్నాను, థర్టీ నైన్ దగ్గర దగ్గర సైజ్ అనమాట. తడిపి పిండి ఆరబెట్టేసుకుని నాలుగు ఫోల్డింగ్ చేసుకున్నాను. ఆరిన తర్వాత చక్కగా ఐరన్ చేసుకున్న తర్వాత సో కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా రావడానికి నేను ఇలాగ మార్కింగ్ వేసుకుని కట్ చేసేసుకున్నానండి ఎల్ స్కేల్ సహాయంతో. కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. కింద ఖర్చు వదిలేసుకుని పైన ఖర్చులతో కలిపి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి మార్కింగ్ అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా ఉల్టా తిప్పేసుకోండి బ్లౌజ్ని. ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి అస్సలు సెలెక్ట్ చేసుకోకూడదు. అక్కడి నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు ఎనిమిది మీద ఎనిమిది గీతలు అయితే వచ్చాయండి. సో నేను ఎనిమిది మీద ఎనిమిది గీతలు వస్తే నేను చంక డౌన్ అనేది మూడు పావు ఇంచులు తీసుకుంటాను. సో అంతే తీసుకోవాలి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత మళ్ళీ క్రాస్గా క్రాస్గా ఎనిమిది మీద ఎనిమిది గీతలకి మార్కింగ్ అయితే వేసుకోండి. ఇక్కడ కూడా మూడు పావు ఉందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా క్రాస్గా ఎనిమిది మీద ఎనిమిది గీతలకైతే మార్కింగ్ వేసుకోండి ఇలా పట్టేసుకుని, ఓకేనా. ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ కూడా స్ట్రేట్గా లైన్ అయితే వేసేసుకోండి ఇలా స్ట్రేట్గా. ఈ కార్నర్ దగ్గర ఎనిమిదో నెంబర్ వచ్చింది కాబట్టి పాతకు రెండు ఇంచులు తీసుకోండి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే తీసుకోండి. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా చక్కగా కర్వ్ అనేది తిప్పేసుకుని మళ్ళీ స్కేల్ని ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ షేప్ అయితే ఇచ్చేసేయండి. ఈ కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచ్ లోతు ఆర్మ్ లూజ్ దగ్గరించి మన వైపుకి వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా అలాగా. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ కూడా చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. మనకి ఆర్మ్ లూజ్ ఎనిమిదో నెంబర్ వస్తే మనకి ఖర్చులు ఉండవు, అతుకులు పడితే ఖచ్చితంగా అతుకులు వేసుకుందాం, తర్వాత కుట్టేటప్పుడైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మార్కింగ్ వేసుకున్నాం కదా, సేమ్ యాజ్ టీజ్గా అలాగే కటింగ్ చేసేసుకోండి. ఈ సైడ్ కూడా అంతే, మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ సైడ్ కూడా చక్కగా కట్ చేసుకోండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకుని టూ లేయర్స్ని సపరేట్ తీసేసుకోండి, ఓకేనా. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకోవాలి ఇలా చక్కగా. అంతేనండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. సైడ్కి అతుకులు పడతాయని చెప్పాను కదా, ఈ అతుకుల కోసం మనం ఒక రెండు ఇంచులు ఇలా నేను చూపించినట్టు వీడియోలో కట్ చేసుకోండి. అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. ఇది ఫ్రంట్ ఓపెన్ అనమాట. Front open back part cutting. ఇప్పుడు మనం ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి.
ఎల్ స్కేల్ సహాయంతో కింద మళ్ళీ కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ అనేది చేసేసుకోవాలండి. ఎల్ స్కేల్ తీసేసుకోండి, ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకోండి. నాకైతే స్ట్రేట్గానే ఉంది, ఖర్చులు ఏం కట్ చేయాల్సిన అవసరం లేదు. ఖర్చుల కోసం కింద పట్టి అతకడానికి ఖర్చులు కావాలి కదా, దానికోసం నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నెక్ కింద నుంచి కొలుచుకోండి. ఇది పెద్ద సైజు బ్లౌజు. నెక్ కింద నుంచి కొలుచుకుంటే మీకు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది అనమాట. అంటే పట్టేసినట్టు అద్దినట్టు కొంతమందికి ఇష్టం ఉండదు, అలాంటి వాళ్ళకి ఈ మెథడ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. నాకు వచ్చేసి దగ్గర దగ్గర పద్దెనిమిది మీద ఏడు గీతలు పద్దెనిమిదిన్నర అలా వచ్చిందనమాట. అంటే తొమ్మిది పావు తీసుకుంటే సరిపోతుందండి. తొమ్మిది పావు తీసుకున్నామంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మీకు అంతగా డౌట్ ఉంటే ఇలాగ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని చంక కింద నుంచి కొలుచుకోండి. ఒక వన్ సైడ్ పార్ట్, అది ఉక్సు పట్టి అయితే ఇంకా బాగుంటుంది కాజా పట్టి కన్నా. ఇక్కడ చూడండి ఫోల్డింగ్ ఎక్కడుందో అక్కడ చూసుకోండి, ఓకేనా. అక్కడ ఫ్రంట్ పార్ట్ ముందుకు వచ్చినా పర్లేదు, ఎటైనా బ్యాక్ పార్ట్ వెనక్కి వచ్చినా పర్లేదు. చంక కింద నుంచి ఇంకో ఫోల్డింగ్ దగ్గర నుంచి చూసుకుంటే నాకు తొమ్మిది పావు వచ్చింది. ఇలా నేను చూపించిన మెథడ్లో చూసుకోవాలన్నమాట. మీకు అక్కడ కింద కానీ డౌట్ వస్తే నెక్ కింద చూసుకోవడంలో ఏమైనా ఇబ్బంది పడితే, ఓకేనా. తొమ్మిది పావుకి మనం మార్కింగ్ అయితే వేసేసుకుందాము. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకున్న బ్లౌజ్ ఉంది కదా, దీంట్లో హైటు కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి హైట్ ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. నాకు మరీ ఇంత పొడుగు అవసరం లేదనిపించింది, ఎందుకంటే నా బ్లౌజ్ కొత్త బ్లౌజేలేండి అందుకుని. సో ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ కూడా తొమ్మిది పావుకి మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. మొత్తం స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఇక్కడ కూడా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం మళ్ళీ రెండు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు నెక్ విడ్త్ వచ్చేసి రెండు పావు ఇంచులు తీసుకోండి నెక్ విడ్త్. తర్వాత ఖర్చుల కోసం ఒక పావు ఇంచు. అర్థమైంది కదండి. నెక్ విడ్త్ వచ్చేసి నెక్ విడ్త్ రెండు పావు, నెక్ విడ్త్ వచ్చేసి రెండు పావు, ఎక్స్ట్రా ఖర్చు కోసం పక్కన ఒక పావు ఇంచు ఖర్చుల కోసం అనమాట. ఇప్పుడు నెక్ డీపు తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో వీపు పార్ట్ హైటు, అంటే ఈ బ్లౌజ్కి నెక్ తీసుకోమన్నారు అందుకని ఈ బ్లౌజ్కి తీసుకుంటున్నాను. నెక్ వెనకాల వీపు పార్ట్ హైటు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. నేను తీసుకున్న ఆది బ్లౌజ్ కన్నా వేరే రెడ్ కలర్ బ్లౌజ్ అనేది నెక్ డీప్ ఉందన్నమాట, అదే కావాలన్నారు అందుకని అదే తీసుకున్నాను నేను. సో ఇది అయిపోయిన తర్వాత నెక్ విడత రెండు పావు, ఎక్స్ట్రా ఖర్చు కోసం పావు ఇంచులు, కింద మాత్రం మూడు ఇంచులు తీసుకోండి. ఖర్చులు ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఇదే సరిపోతుంది. స్కేల్ తోటి స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. మళ్ళీ కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి.
నెక్ విడ్త్ రెండు పావు ఎగస్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు తీసుకున్నాం కదా, ఆ పక్క నుంచి చిన్న సైజ్ షోల్డర్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుని మార్కింగ్ అయితే వేసుకోండి. చిన్న సైజు షోల్డర్ అనమాట. ఇలాగా ఎగస్ట్రా ఖర్చు కోసం మళ్ళీ ఇంకొక హాఫ్ ఇంచ్ తీసుకున్నాం. మొత్తానికి ఫుల్ షోల్డర్ ఐదు మీద ఆరు గీతలు అయితే వచ్చిందండి. ఐదు మీద ఆరు గీతలు. ఇక్కడ కూడా అంతే ఫైవ్ పాయింట్ సిక్స్ అయితే వచ్చింది. ఇలాగా ఇప్పుడు స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఆరు ఇంచులు డౌన్ తీసుకోండి. ఆరు ఇంచులు డౌన్ తీసుకుని ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా కిందకి లైన్ వేసేసుకోండి. ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచులకైతే మార్కింగ్ వేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కర్వ్ స్కేల్తో నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి, సరిపోతుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఆ కర్వ్ స్కేల్ ఉంది కదా, అదే కర్వ్ లైన్ ఉంది కదా, కింద కింద గీత నుంచి కొలుచుకోవాలి. నాకు ఆరు ఇంచులు అనేది తక్కువ వచ్చింది, అందుకని మళ్ళీ పెంచుతున్నాను. ఎందుకంటే వీళ్ళకి ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది, బాడీ తక్కువ ఉందన్నమాట. అలాంటప్పుడే మనకి ఇలాంటి అడ్జస్ట్మెంట్లు అనేది జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు నేను ఆరు మీద రెండు గీతలు పెట్టాను, ఇప్పుడు సరిపోతుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకొని గీత కింద నుంచి కొలుచుకోవాలి. ఇలా అడ్జస్ట్మెంట్ చేయకపోతే చంక కింద లూజ్ అన్నా వస్తుంది, లేదంటే ముడతల కింద అన్నా వస్తుంది అనమాట. చెస్ట్ వచ్చేసి తొమ్మిది పావు అండి, తొమ్మిది పావు ఓకేనా. తొమ్మిది పావుకి అయితే నేను ఇక్కడ మార్కింగ్ వేసేసాను. షోల్డర్ దగ్గర ఫైవ్ పాయింట్ సిక్స్, ఇక్కడ కూడా ఫైవ్ పాయింట్ సిక్స్. చూసుకోవాలి, కరెక్ట్గా చూసుకుంటేనే మీకు చెస్ట్ అనేది ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అవుతుంది. లేదంటే మ్యాచ్ కాకపోతే మాత్రం చెస్ట్ దగ్గర పట్టేయటాలో లేదంటే చంక కింద లూజ్ రావటాలో వస్తాయన్నమాట. అవన్నీ చూసుకోండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సిన ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి అయితే కొలుచుకున్నాను. నాకు ఆరు మీద మూడు గీతలు పెట్టాను మళ్ళీని. యాక్చువల్గా ఆరు మీద రెండు గీతలు సరిపోలేదు, ఆరు మీద మూడు గీతలు అయితే పెట్టానండి. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు నడుము లూజు ఇప్పుడు మ్యాచ్ అయిపోయింది. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి. ముప్పై రెండున్నర అంటే ఎనిమిది మీద ఒక గీత, డాట్ కోసం వన్ ఇంచ్ కప్పితే తొమ్మిది మీద ఒక గీత. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోండి, ఎందుకంటే బ్లౌజ్ హైట్ పదా పద్నాలుగు కన్నా అంటే పదిహేను కన్నా ఎక్కువ ఉంది అందుకుని. అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, సేమ్ అంతే, అలాగే నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా చక్కగా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా అంతే. చంక డౌన్ కూడా మనం ఎంత అయితే తీసుకున్నామో అంతే తీసేసుకోండి, సరిపోతుంది. ఇలా కుట్టుకుంటూ అదే కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఆ కరువు స్కేల్ కింద నుంచి, కరువు స్కేల్ అంటే కరువు గీత కింద నుంచి చెక్ చేసుకోండి. నాకంతా కూడా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్. దీనికోసం నేను ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టేశాను, ఎందుకంటే ఫ్రంట్ హుక్స్ మాట. కోరాస్ అనేది నా వైపు పెట్టాను. క్రాస్ కటింగ్ అండి, అందుకని ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా పెట్టుకోవాలి. ఇలాగా యాస్టీజ్గా మార్కింగ్ వేసుకోండి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ యాస్టీజ్గా మార్కింగ్ వేసుకోండి. మనకి హైట్ కూడా, మనం బ్లౌజ్ హైట్ కూడా మార్కింగ్ వేసుకోవాలి, అది బాగా గుర్తుపెట్టుకోండి. చక్కగా కరువు తిరిగిన చోట మొత్తం కూడా నీట్గా ఇలాగ మార్కింగ్ వేసుకుని సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకోండి. ఇలాగ ఎల్ స్కేల్ సహాయంతో గట్టిగా ప్రెస్ చేసేయండి. మనకి ఆ ప్రెస్సింగ్ ద్వారా మనకి కనిపిస్తుంది అనమాట. ఎల్ స్కేల్ తీసేసుకోండి. ఇలా ఎల్ స్కేల్ తీసేసుకుని ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి ఫ్రంట్ పార్ట్లో. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసేసుకోండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలంటే బాడీని, అదే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఉల్టా తిప్పేసుకోండి. బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు తగ్గించి కింద మన షేప్ బెల్ట్కి ఎంతైతే ఖర్చులు కావాలో ఆ ఖర్చులతో కలిపి మనం మార్కింగ్ అనేది చూసుకోవాలన్నమాట. చూడండి, నేను చూపిస్తాను. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద షేప్ బెల్ట్ ఖర్చులతో కలిపి చెక్ చేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి నాకు పదమూడు మీద రెండు వచ్చింది. పైన షోల్డర్ దగ్గర కావాల్సిన ఖర్చు వదిలేసాను. పదమూడు మీద ఒక గీత, ఒక గీత మాత్రమే వచ్చింది. ఎక్కువ తీసుకుంటే మళ్ళీ ఫ్రంట్ పార్ట్ జారిపోతుందండి. ఇక వీపు పార్ట్ పొడుగు అనేది మార్కింగ్ వేయడం మర్చిపోయాను. యాస్టీజ్గా మార్కింగ్ వేసేసుకోండి ఇలాగే నేను చూపించినట్టు. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా పెట్టేసుకొని అడ్డంగా స్కేల్ పెట్టేసుకుంటే మీకు నెక్ డీప్ అనేది ఈజీగా తెలిసిపోతుంది అనమాట. అడ్డంగా స్కేల్ పెట్టాలి, ఎక్కువ తక్కువ అవ్వకుండా చూడండి. ఇలా అడ్డంగా స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, పైన షోల్డర్ దగ్గర కుట్టు దగ్గర నుంచి ఇలాగా చూసుకుంటే నాకు ఒక గీత తక్కువ ఏడించులు వచ్చింది, అంతే తీసేసుకుందాం. పైన షోల్డర్ ఫస్ట్ లైన్ నుంచి ఒక గీత తక్కువ ఏడించులు, ఏడించులు తీసుకున్నా పర్లేదు, మనం స్లోప్ ఇస్తాం కాబట్టి సరిపోతుందండి. కొంచెం క్రాస్గా తీసుకోండి, నెక్ రౌండ్ అనేది చాలా బాగా వస్తుంది. ఈ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలా మొత్తం కూడాని. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసేసేయండి ఇలాగా.
ఇలా లైన్ వేసేసుకుని బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్ అనేది ఒక రెండున్నర ఇంచులు ఉండేటట్టు చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే నెక్ డీప్ ఉంది కదా, అక్కడ నుంచి నెక్ డీప్ దగ్గర నుంచి కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మన వైపు నుంచి రెండున్నర ఇంచులు, మన వైపు నుంచి రెండున్నర ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ కింద నుంచి రెండో ఉక్సు అన్నమాట, కింద నుంచి రెండో ఉక్సు. ఇలా చక్కగా మార్కింగ్ వేసేసుకోండి. మన వైపు నుంచి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఆది బ్లౌజ్లో ఎలా ఉందో చెక్ చేసుకోండి. డాట్ డాట్కి మధ్యన గ్యాప్ ఆది బ్లౌజ్ నుంచి అయితే తీసేసుకోండి. ఇలా డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ అయితే ఉందన్నమాట. ఇలా షేప్ ఇచ్చేసి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. హాఫ్ ఇంచ్ వదిలేసుకుని డాట్ హైట్ కూడా మార్కింగ్ వేసేసుకోండి. అంతే. ఇలా షేప్ ఇచ్చేసి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసాం కదా, అది వదిలేసుకుని ఎంత పొడుగు వచ్చిందో దాంట్లో సగానికి మార్కింగ్ వేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్ రెండున్నర ఇంచులు ఉండాలని చెప్పాను కదా, ఇలాగ కలపాలన్నమాట ఆ రెండున్నర ఇంచుకి టచ్ అయ్యేటట్టు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇలా సింపుల్గా అయిపోతుందండి. నేను చెప్పినట్టు కట్ చేశారంటే బ్లౌజ్ కూడా బాగా కుదురుతుంది అనమాట. ఫస్ట్ టైం కుట్టినా కూడా మీకు ఎక్కడా కూడా చిన్న పొరపాటు కూడా జరగదు. ఇలాగా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. టక్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఇక్కడ కూడా టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో మార్కింగ్ వేసేసుకోండి, అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చిందో చెక్ చేద్దాం, ఓకేనా? ఇలాగా ఫస్ట్ వచ్చేసి కూర ఉన్న క్లాత్ని తీసేద్దాము. అది మనకి నడుము దగ్గర పట్టి అతకడానికి బాగుంటుంది అనమాట. ఇప్పుడు నాకు ఈ క్లాత్ అయితే సరిపోవట్లేదండి, షేప్ బెల్ట్ కోసం ఇంకో క్లాత్ అయితే తీసుకుంటాను. చూస్తాను, సరిపోతే తీసేసుకుంటా, లేదంటే వేరే క్లాత్ అయినా తీసుకుంటాను. ఫస్ట్ అయితే చెక్ చేస్తున్నానండి ఎలా వచ్చింది ఏంటనేది. సో నాకు బాగానే సరిపోయింది. ఇప్పుడు నేను స్కేల్ తోటి కొంచెం నీట్గా కట్ చేసుకుంటున్నాను. సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చింది, ఒకటి రెండున్నర ఇంచులు వచ్చింది మనకి. సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర ఇంచులు. ఉక్సు పట్టి వైపు కూడా ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోవాలి మనం.
ఆది బ్లౌజ్ నుంచి కొలుచుకున్నా పర్లేదు, మళ్ళీ మీరు కొలతలు బై డిఫాల్ట్ కూడా పెట్టచ్చు, కానీ మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంది కాబట్టి ఆది బ్లౌజ్ ప్రకారం చూసుకుందాం. పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు, సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర ఇంచులు అయితే తీసుకున్నాం. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలా బ్యాక్ పార్ట్ మీద ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒక పావు ఇంచు టేపును వదిలేయండి. నాకైతే రెండున్నర ఇంచుల కన్నా ఒక గీత ఎక్కువ వచ్చిందండి. ఇక్కడ రెండున్నర ఇంచులు. ఇదిగోండి, ఆది బ్లౌజ్ నుంచి ఒక హాఫ్ ఇంచు టేపును వదిలేయాలన్నమాట. నాకు వచ్చేసి మూడు పావు వచ్చింది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ టేపును వదిలేయండి. ఎక్కడ మెయిన్ డాట్ దగ్గర నాకు వచ్చేసి పాతకు మూడు ఇంచులు వచ్చింది. సో అదే మార్కింగ్ వేసాను. ఇప్పుడు అన్నిటిని కలుపుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసేయండి. ఓకేనా? అంతే. నేను చూసాను ఎంత సింపుల్గా వచ్చేసిందో మీకు. సో నేను చెప్పినట్టు కట్ చేసి ఒకసారి కుట్టి చూడండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకొక లేయర్ కావాలి కదా, సో దానికోసం నేను మళ్ళీ ఇంకొక లేయర్ అయితే కట్ చేస్తున్నాను. ఇలా వీడియో చూపించిన తర్వాత ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో నేను నెక్స్ట్ వీడియో చూపిస్తాను మీకు. ఇలా కట్ చేసుకుని షేప్ బెల్ట్ కూడా రెడీ చేసుకోవాలన్నమాట. ఇలాగా అంతేనండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఒరిజినల్ క్లాత్ మీద ఎలా కట్ చేసుకోవాలో నేను షార్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. Thank you for watching.